Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా దర్శి మండలంలోని 25 గ్రామ పంచాయతీల్లో స్పెషల్ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దర్శి మండల స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి తేళ్ల రవికుమార్ బసిరెడ్డిపల్లి మరియు చందలూరు గ్రామ సభల్లో పాల్గొని బంగారు బాల్యం అను ప్రోగ్రాం పై బాలికలకు అవగాహన గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MEPMA PD Tella Ravikumar, MPDO L Krishnamurthy, POPRD Avula Sudhakar, panchayat కార్యదర్శులు మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.